ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల 26నే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల 25 వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో 25వ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల 12 రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. 12 రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. 2025 జూలై మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. అనుకోకుండా ఒక లాభాన్ని కానీ ఒక శుభవార్తని కానీ అందుకుంటారు. అలాగే జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీజన సహకారంతో పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. అలాగే కుటుంబానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలను మీరు సంతోషంగా కార్యక్రమాలను నిర్వహించి అటువంటి ఒక రకమైన సంతృప్తిని పొందగలుగుతారు. భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా లాభములో సంచరిస్తున్నాడు కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. ఆ ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో అధికారుల అండదండలు కానీ పనివారి సహకారంతో మీరు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లే వాతావరణం ఉంటుంది. దశమంలో రాహు సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలన్నీ కూడా వ్యవసాయాది కార్యక్రమాలంతా కూడా సజావుగా ముందుకు సాగుతాయి. అధికారుల అండదండలతో ఆనందంగా కాలం గడుపుతారు. 2025 జూలై మాసంలో ఈ వృషభ రాశి వారికి గురువు, శుక్రుడు, శని, రాహువు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను ఇస్తున్నాయి. అలాగే చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ద్వితీయంలో అనగా ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. ద్వితీయ అనగా మిథున రాశిలో సంచారం కొనసాగుతోంది సూర్య భగవానుడి. ఈ రకంగా సంచరించేటప్పుడు మీ మాటల వల్ల అధికారులతో మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రితో కూడా మనస్పర్ధలు వచ్చేటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక కుటుంబపరమైనటువంటి ఒక అశాంతి కానీ, లేక కుటుంబంలో ఒక మీకు నచ్చని సంఘటన జరగడం కానీ, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు కానీ, వ్యవసాయ సంబంధమైనటువంటి విషయాల్లో ఒక రకమైన నిరాశ కానీ, భూవాహన లాభాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, అలాగే మీ ఆలోచనలు కలిసి రాకపోవడం, సంతానం విషయంలో నిరాశ, ఆర్థిక సమస్యలు కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కేతువు కన్యారాశిలో చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు కనుక మీ కుటుంబపరమైనటువంటి విషయాలు నిరాశను కలిగిస్తాయి, అశాంతిని కలిగించే సందర్భాలు కనిపిస్తుంది. మరి 2025 జూలై మాసానికి గాను వృషభ రాశి వారు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతిని దర్శించండి. అలాగే గణేశాష్టకం చదువుకోండి. తృతీయ బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకోండి. చతుర్థంలో కుజుడు కూడా సంచరిస్తున్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ద్వితీయంలో ఉన్నటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి సూర్యాష్టకం చదువుకోండి. 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి దానం చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.